మండలం మిర్జాపల్లి గ్రామస్తులు ఫార్మా కంపెనీ ఏర్పాటుపై ఆందోళన చేపట్టారు. మాజీ ఉప సర్పంచ్ మనోజ్ కుమార్ నేతృత్వంలో గ్రామస్తులు మాజీ ఎంపీపీ కృపావతి యాదగిరి, ప్రభాకర్, అరుణ్తో పాటు కంపెనీ నిర్మాణం పంటలు నాశనం చేస్తుందని, చెరువుల్లో కాలుష్య జలాలు చేరి పశువులకు రోగాలు కలుగుతాయని గత ఫార్మా కంపెనీ సమస్యలను గుర్తు చేసి కొత్త కంపెనీ నిర్మాణాన్ని వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేశారు.
ఫోటోలు తిను.
మరి
ఒక్క నిమిషం.
నినాదాలు కంపెనీ, ఈ ఫార్మా కంపెనీ, ఈ ఫార్మా కంపెనీ, ఈ ఫార్మా కంపెనీ.
ఉన్నాం ఉన్నాం ఉన్నాం. ఉన్నా ఉన్నాం, ఈయనే ఉన్నాం.
ఈ కంపెనీ, ఈ ఫార్మా కంపెనీ, ఈ ఫార్మా కంపెనీ, ఈ ఫార్మా కంపెనీ.
మీకు తీస్తున్నా.
నిన్న మొన్నటిదాకా పెయింట్ కంపెనీ అంటారు, యూరియా కంపెనీ అంటారు, ఇప్పుడు వాళ్ళే చెప్పారు.
తరం అంటే ఈయనే ఉండాలి. ఒకవేళ ఇంకో ఇటుక ఇట్లా పెట్టిరనుకో, మిమ్మల్ని కూడా గోడలలో పంపి ఆ గోడలలో పాతి పెడతాం. నువ్వు ఓవంకనే చెప్పు మీకు.
విన్నారా? అంతే కదనే. ఇప్పుడు సెక్రటరీ తెలియదు అన్నాడు, సెక్రటరీ ఇచ్చేదాకా నడవదని మనం చెప్పినాము. వీళ్ళు ఇష్టమున్న ఆట ఆడుతుర్రు. వాస్తవానికి 15 లక్షలు ముట్టినాయి నాకాడు చెప్పిండు
నాతో చెప్పి 14 లక్షలు ఇచ్చినా అని
నాగబాబు గారు. దయచేసి.
ఎస్సీల జాగకు తొవ్వ లెక్క వాడుకున్నారు. అదేదో మాకు తెలియక ఏంటంటే గాడి గీడికే ఉందని మేము అనుకుని గాడుకుందాం ఇంత రోడ్డు పోసిర్రు. రోడ్డు పోస్తే ఏమైందంటే మా ఊరోళ్ళు యజమానులు ఎవరు తీసుకున్నారో డబ్బులు తీసుకొని మాకు ఇంతవరకు కూడా రూపాయి చెల్లనీయలేదు. ఇక్కడ నుంచి ఈ గేటు నుంచి అక్కడ దాకా మా జాగానేది, మా జాగా నుంచి వాడుకుంటున్నారు మొత్తంలో. కానీ నారాయణరావు ఇక్కడికి వస్తే ఎప్పుడు కూడా కలుస్తలేడు. నిన్న అతనికి వచ్చి చెప్పిపోయినా, ఇక్కడ నుంచి నేను రేపు దసరా వెళ్ళాక ఇక్కడ గెటర్ కలువ తీసేస్తా.